2 రోజులైంది టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు ఢిల్లీకి వెళ్ళి ఇవాళ థర్డ్ డే. యాక్చువల్గా నిన్న కలవాల్సింది లాస్ట్ నైట్, కానీ మరి అమిత్ షా గారికి, జేపీ నడ్డా గారికి చాలా ముందస్తు కార్యక్రమాలు ఉండటం వల్ల కలవలేకపోయారు. దాంతో ఫైనలైజ్ కాలేదు అని చెప్పారు. కానీ సీట్ల వ్యవహారానికి సంబంధించి ఒక అవగాహనకి పూర్తిగా వచ్చారు. ఇందులో మెయిన్ పాయింట్ ఏమిటంటే టీడీపీ 140 అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేయాలి అనేది ఒక క్లారిటీకి వచ్చారండి. అలాగే 17 లోక్సభ స్థానాల్లో టీడీపీ పోటీ చేయాలి, ఇది ఒక అవగాహన. మిగతా స్థానాలు బీజేపీ, జనసేన పంచుకోవాలి. ఈ విషయంలో బహుశా జనసేనకు ఆల్రెడీ 24 అసెంబ్లీ స్థానాలు, 3 లోక్సభ స్థానాలు ప్రకటించిన విషయం తెలుసు మనకి. కానీ కొంత బహుశా జనసేన తగ్గించుకోవాల్సినటువంటి అవసరం రావచ్చు. ఇప్పుడు ఆ చర్చలు జరుగుతున్నాయనేది సమాచారం అండి. మొత్తం 175 అసెంబ్లీ, 25 లోక్సభ స్థానాలకు గాను భాజపా, జనసేన కలిపి 30 అసెంబ్లీ, 8 లోక్సభ స్థానాల్లో పోటీ చేయాలని ప్రాథమిక అవగాహనకు వచ్చినట్లుగా తెలిసింది అనేది ఈనాడు వార్త అండి. దీన్ని బట్టి ఏమిటంటే ఈ 30 అసెంబ్లీ స్థానాలు, 8 లోక్సభ స్థానాల్లోనే అడ్జస్ట్ కావాలన్నమాట బీజేపీ అండ్ జనసేన. మరి 24 స్థానాలు ఇప్పటికే ప్రకటించారు కాబట్టి జనసేనకి ఇంకా మిగిలినవన్నీ 6 స్థానాలు మాత్రమే మిగిలినాయి. 6 స్థానాలు మిగిలినాయి కాబట్టి 6 స్థానాలు మాత్రమే బీజేపీకి ఇస్తారా, ఇంకొంచెం పెంచుతారా అనేది ఒకటి. రెండవది, పార్లమెంటు స్థానాలు ఎక్కువ కావాలనేది బీజేపీ వాళ్ళ కోరిక. ఇప్పటికే 3 పార్లమెంటు స్థానాలని పొత్తులో భాగంగా జనసేనకి ఇచ్చారు. అంటే ఇక మిగిలింది 5. కానీ బీజేపీ వారు 6 అడుగుతున్నారని, అందుకోసం జనసేన పార్టీని త్యాగం చేయమని అడుగుతున్నారని సమాచారం అండి. సో మొత్తానికి ఇందులో ప్రధానమైన అంశం ఏంటంటే పొత్తుకు సంబంధించి మోరాల్లెస్ ఒక అవగాహనకు వచ్చినట్లే, జస్ట్ ఒక సీటు అటు ఇటుగా దాన్ని నిర్ణయించాలి, ఇవాళ దాని మీద ఒక ప్రకటన రావచ్చు అని చెప్పి దాదాపు అన్ని పత్రికల్లో వార్త వచ్చింది. ఇక నెక్స్ట్ పాయింట్ ఏమిటంటే తెలుగుదేశం పార్టీ ఏ రకంగా ఈ ఇష్యూని ప్రజల్లోకి తీసుకువెళ్తుంది అనేది. ఎందుకంటే బీజేపీ పొత్తు అనేది దాని మీద చాలా విమర్శలు ఉన్నాయి. ఆ విధిన్ the party తెలుగుదేశంలో కూడా కొంతమంది వ్యతిరేకిస్తున్నారు. దీంతో పాటు రాజకీయంగా కూడా కొంత నష్టం జరిగేటువంటి అవకాశం ఉంది టీడీపీకి. కానీ ఇవన్నీ తెలిసే చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు అనుకోవాలి మనం. ఆయన ఇంత సీజన్డ్ పాలిటీషియను, ఆయనకి ఏమాత్రం తెలియదు అని చెప్పి అనుకోవడానికి లేదు, ఖచ్చితంగా తెలుసు. అయితే ఏ పరిస్థితుల్లో బీజేపీతో పొత్తు పెట్టుకోవాల్సిన అవసరం ఇప్పుడు వచ్చింది, ఎందుకు పొత్తు పెట్టుకుంటున్నాము అనే విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత ఇప్పుడు ఇక టీడీపీ మీద ఉంటుంది. వాళ్ళు ఆల్రెడీ ఇప్పుడు చెప్తున్న విషయం ఏంటంటే, గతంలో కూడా మేము వ్యక్తిగతంగా ఏమీ కోరలేదు పొత్తు ఉన్నప్పుడు కూడా బీజేపీని, ఆ విషయం బీజేపీ కూడా తెలుసు. అందుకనే బీజేపీ కూడా కొంత సహకార ధోరణితో వ్యవహరిస్తోంది ఇప్పుడు ఈ పొత్తుల విషయంలో. రాష్ట్రం కోసమే డిమాండ్ చేశాం కానీ వ్యక్తిగతంగా ఏమీ కోరలేదు అనే విషయం తెలుసు కాబట్టి ఒకటి. రెండవది, ఏపీ అనేది చాలా ఈ మధ్యకాలంలో గందరగోళమైనటువంటి స్టేట్గా మారిపోయింది. దాన్ని మళ్ళీ గాడిలో పెట్టాలి అంటే అందరి సహకారం కావాలి. మరీ ముఖ్యంగా బీజేపీ ఈసారి అధికారంలో రాబోతోంది కాబట్టి ఢిల్లీలో ఖచ్చితంగా వాళ్ళ సహకారం లేకుండా ఏపీలో ఏమీ చేయడానికి అవకాశం లేదు ఇప్పుడున్న పరిస్థితుల్లో. ఎస్పెషల్లీ ఆఫ్టర్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం 5 ఏళ్ల తర్వాత ఇప్పుడు అక్కడ చాలా విచిత్రమైన పరిస్థితులు, చాలా గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. సో ఆ నేపథ్యంలో బీజేపీ అండ కావాల్సిందే అనేటువంటి అవగాహన, ఆ అవగాహనతో ముందుకెళ్తున్నాం అనేది వాళ్ళ ప్రొజెక్షన్ ఉండబోతోందండి. ఇక బీజేపీ వాళ్ళు ఏంటంటే ఆల్రెడీ వాళ్ళు మాకు 400 సీట్లు రావాలి ఈసారి ఎట్లయినా అక్కడ లోక్సభ ఎన్నికల్లో, ఇందుకోసం అని చెప్పి ఆల్రెడీ పాత మరి పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో వారందరినీ కలుపుకుపోతున్నాం అనేటువంటి మెసేజ్ని ఇచ్చారు ఇప్పటికే. బీహార్లో నితీష్ కుమారు, ఒడిశాలో నవీన్ పట్నాయక్ ఇట్లాంటి పాత మిత్రుల్ని కలుపుకుని వెళ్ళాలి అని చెప్పి నిర్ణయించారు. అందులో భాగంగానే ఇప్పుడు తెలుగుదేశం కూడా పాత మిత్రుడే కాబట్టి వాళ్ళని కూడా కలుపుకుంటున్నాము అని చెప్పి మూడు పక్షాల నేతలు రాష్ట్ర విస్తృత ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకోవడం వల్లే ఎవరూ సీట్ల సంఖ్యకు కాకుండా రాష్ట్రానికి ప్రాధాన్యం ఇచ్చేలా చర్చించినట్లు చెబుతున్నారు అని ఈనాడు వాడు చెప్తున్నారు. గత అనుభవాలు ఎలా ఉన్నా ఈ సమావేశంలో అందరూ మనసు విప్పి మాట్లాడుకున్నట్టు పేర్కొంటున్నారు. అందుకే జనసేన ఇదివరకు 24 అసెంబ్లీ 3 లోక్సభ స్థానాల్లో పోటీ చేయనున్నట్లు ప్రకటించినా ప్రస్తుతం భాజపా కూటమిలో చేరాలని నిర్ణయించాక ఇరు పార్టీలకు కలిపి కుదిరిన 30 అసెంబ్లీ 8 లోక్సభ స్థానాల్లో ఒక సీటు అటు ఇటుగా సర్దుకుపోవడానికి సిద్ధమైనట్లు తెలుస్తోంది. అది నేను ఇంతకుముందు చెప్పిన పాయింట్. సో మొత్తంగా 30 అసెంబ్లీ 8 లోక్సభ స్థానాలు మాత్రమే ఈ ఇద్దరికి కలిపి ఉంటాయండి. ఎవరికి ఎన్ని ఉంటాయి అనేది ఫైనల్గా ఇవాళ తేలుతుందన్నమాట. అంటే దాన్ని బట్టి ఏంటి, 145 అసెంబ్లీ స్థానాల్లో టీడీపీ పోటీ చేయబోతోంది. అదేవిధంగా 17 లోక్సభ స్థానాల్లో పోటీ చేయబోతోంది. సో ఇవాళ శనివారం ఉదయం ఇవాళ 11 గంటలకు సమావేశం కావాలని నిర్ణయించారట. మరి అందులో సమావేశం అయితే అధికారికంగా ప్రకటిస్తారు అని చెప్పి అనుకుంటున్నారు. ఇక దీని మీద సహజంగానే విమర్శలు ఉంటాయి. నేను ఆల్రెడీ విజయసాయిరెడ్డి గారు ఒక ట్వీట్ చేశాడు, బీజేపీ టీడీపీ జనసేన అలయన్స్లో చేరినా కూడా 2014-19 మధ్యకాలంలో వాళ్ళ ముగ్గురు కలిసి ఇన్ని ఘోరాలు చేశారు రాష్ట్రంలో, మళ్ళీ అవే రిపీట్ అవుతాయి అని చెప్పి చేశారు. ఈ రకమైన ప్రచారం సహజంగానే చేస్తారు, ఏ పార్టీ అయినా చేస్తుంది కాబట్టి వైఎస్ఆర్సీపీ కూడా దీన్ని నెగిటివ్ లైట్లో చూపించడానికి ట్రై చేస్తుంది. దాన్ని టీడీపీ జనసేన బీజేపీ ఎట్లా ఎదుర్కొంటాయి అనేది ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్.